ఓం మహాలక్ష్మి నమః. ఓం మంగళమాత శ్రీలక్ష్మీదేవి సుఖ సంపదలతో శాంతింపజేసే దేవి. భక్తి హృదయంతో మంగళం ప్రసాదించే నిత్య కృపతో మనసు పరిపూర్ణం చేసే దేవి. ప్రతి ఇంటి గదిలో వెలుగు నింపి భక్తుల కన్నీటిని బాధలను తొలగిస్తావు. సంకటాల సమయంలో భక్తులను ఆశ్రయిస్తావు. నిత్యధన సౌభాగ్యంతో మనసు పరిపూర్ణం. నీ కృపతో నీ జీవితం ఆనందంగా మారుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు నీవే. చంద్రకాంతి మసి నీలిమ వంటి కాంతితో ప్రతి గృహంలో శాంతి సుఖం ప్రసాదిస్తావు. అన్నపూర్ణ ధనలక్ష్మి శుభలక్ష్మి ప్రతి రూపంలో భక్తులను ఆకర్షిస్తావు. కిరణాలు మనసులో వెలుగు నింపగా అమ్మవారి భక్తి మనసుని మురిపిస్తుంది. పరమేశుడి సన్నిధంతో ప్రతి భక్తిని ఆశీర్వదిస్తావు. జీవితమంత సంపదతో ధనముగా మారుస్తావు.
ప్రతి ప్రార్థనలోని నీ రూపం ప్రకాశిస్తుంది. భక్తుల మనసులో నీ ప్రేమ మరింతగా విశ్వాసం నింపి లక్ష్మీదేవి అమ్మవారు సద్గుణాల తల్లి, నీ దయ కిరణాలు ప్రతి హృదయానికి తాకుతాయి. నిత్య సేవ, పూజ, ధనం ద్వారా మనసుకు శక్తి ఇస్తాయి. భక్తి మార్గంలో దారిదీపం అవ్వగా. ఇంటిలో శుభం, ఆనందం వెలుగు నింపావు. సంకల్పాలను సఫలముగా చేస్తావు. లక్ష్మీదేవి అమ్మవారి కృపతో మనసు తీరని సంతోషముతో నిండిపోతుంది. ప్రతి భక్తి ప్రార్థనలో ప్రతిఫలాన్ని ఇస్తావు. కష్టాలని తొలగించి సుఖం ప్రసాదిస్తావు. కృపతో జీవితం మధురంగా మారుతుంది. ధన సంపద సౌభాగ్యంతో భక్తుల గృహం నిండిపోతుంది. లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి క్షణం మనకు దివ్యంగా తోడుగా ఉంటుంది. అమ్మ అని భక్తులు కరుణించి పిలుస్తే నీ దయ తక్షణమే కష్టాలు తొలగిస్తావు.
శుభారంభం శుభప్రాంతం ప్రసాదిస్తూ ప్రతి ఇంటి గుహదేవతగా వెలుగవుతావు. అమ్మ లక్ష్మీదేవి అమ్మవారి దయకిరణం మన జీవితంలో నిత్యానందాన్ని ఇస్తుంది. అన్నదానం ధనదానం సౌభాగ్యం ఇస్తావు. ప్రతి ఇంటి లోకానికి నీ వెలుగును నింపుతూ. భక్తుల మనసులో శాంతి మరియు ప్రేమను ప్రసాదిస్తావు. ప్రతి రూపంలో ప్రేమ కరుణాశీర్వాదం చూపుతావు. మా లక్ష్మీదేవి అమ్మవారి రూపం మన హృదయాన్ని కాంతివంతం చేస్తుంది. భక్తి గీతాలు ఆలపించినప్పుడు ప్రతి హృదయం నీ కృపతో ప్రతి మనసు ఆనందపరిచింది. అమ్మా లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదంతో మనసంతా ధన్యులం అవుతాము తల్లి. ప్రతి సమస్యలో నీ రూపం ప్రత్యక్షమవుతుంది. భక్తుల ఆశలు సాకారమవుతాయి. నిత్య కృపతో జీవితం పరిపూర్ణమవుతుంది. ప్రతి ఇంటిలో వెలుగు ఆనందం నింపుతావు.
అమ్మ లక్ష్మీదేవి అమ్మవారి భక్తి మనసు ప్రతి క్షణం నిత్య సంతోషంతో అమితమవుతుంది. పరమేశ్వరి సహచర్య తత్వంతో భక్తుల తల్లి నిత్య కృపతో జీవితం పరిపూర్ణం చేస్తావు. ప్రతి ఇంటి లోకానికి వెలుగు చూపుతూ మా హృదయాన్ని ఆనందంతో నింపుతావు. అమ్మ లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదంతో భక్తుల జీవితాంతం పరిపూర్ణం అవుతుంది తల్లి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే నా పాట విన్నారో పూర్తిగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.